నమస్తే అండి, నేను మీ అత్త.
నేను మీ కోడలు. ఈ రోజు ఏం స్పెషల్ చేయబోతున్నావు అత్త?
నీకెంతో ఇష్టమైన గోంగూర పచ్చిరొయ్యలు.
వావ్!
సరే పద, మొదలు పెడదాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని నూనె వేసి అది వేడయ్యాక 4 పచ్చిమిర్చి చీలికలు, 4 సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఒక స్పూన్ పసుపు, మన రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని బాగా శుభ్రంగా కడుక్కున్న 300 గ్రాముల రొయ్యలు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు నీకు ఎంతో ఇష్టమైన గోంగూరను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ఒక కట్ట గోంగూర తీసుకుని శుభ్రం చేసుకుని ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఉడికించిన మిశ్రమాన్ని చల్లారనిచ్చి మిక్సీ పెట్టుకోవాలి. కొంచెం మగ్గిన రొయ్యల్లో ఒక స్పూను ధనియాల పొడి, మన రుచికి సరిపడా కారం వేసుకుని ఒకసారి కలిపి ఒక చిన్న గ్లాస్ నీళ్లు వేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించి మనం ముందుగా చేసుకున్న గోంగూర పేస్ట్ వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. నూనె ఇలా పైకి తేలిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకుంటే నీకెంతో ఇష్టమైన పచ్చిరొయ్యలు గోంగూర రెడీ.
మా అత్త నా కోసం చేసిన గోంగూర పచ్చిరొయ్యలు నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి.